Hi, welcome to Hema Kitchen and Crafts. ఈరోజు ఈ వీడియోలో ఎటువంటి మసాలా యూజ్ చేయకుండా అరటికాయ ఫ్రై టేస్టీగా ఏ విధంగా ప్రిపేర్ చేయాలో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా. మరి ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని అందులో పావు టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక ఉల్లిపాయ, 4 వెల్లుల్లి రెబ్బలు, ఒక పచ్చిమిర్చి, 4 నుంచి 5 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత ఇందులో చిటికెడు పసుపు యాడ్ చేసుకొని కలుపుకొని మరో 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే కనుక ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఈ అరటికాయ ముక్కలను ఇందులో వేసుకోవాలి. ఈ అరటికాయ ఫ్రై చేస్తున్నప్పుడు మనం ఆయిల్ కొంచెం ఎక్స్ట్రా వేసుకుంటే అడుగు పట్టకుండా ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఉంచుతూ ఒక 5 నుంచి 6 నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. మనకి అరటికాయ ఫ్రై అనేది రెడీ అయిపోయినట్టే. చూసారు కదా, మరి ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మరిన్ని వీడియోస్ కోసం Hema Kitchen and Craftsని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.